జయశ్రీ కుసుమహరనాథ్. కుసుమ హరనాథ మహాప్రభుని హృదయామృతము పాగల్ హరనాథ్ లేఖావళి 4లో 1వ భాగము 20వ లేఖ. ప్రియమైన తండ్రి శ్రీయుత మహేంద్ర కుమారడే, సిల్చార్. తమ లేఖాపఠనం నాకు అపారమైన సంతోషాన్ని కలిగించింది. బాబా, ఏదైనా దేనిలో నుండి ఉత్పత్తి అయ్యిందో తిరిగి దానిలోనే లయమవుతుంది. ఇదే ప్రకృతి యొక్క సహజ స్వభావ నియమం. ఇలా లయము కావటం పేరే శాంతి. అందువలన పాగల్ పఠనం మీ ప్రేమ పిపాసను అధికం చేస్తుంటే దానినే సూక్ష్మంగా పరిశీలిస్తూ మరలా మరలా చదువుతూ ఉండండి. అందువలన మీకు శాంతి లభించటమనేది నిస్సందేహం అని చెబుతున్నాను. మీ ఈ పుస్తకం పాగల్ హరనాథ్ ఈ మారు క్రొత్త రూపంతో క్రొత్త ఫోటోతో కూడి తృతీయ ఖండం పెద్దదిగా ప్రచురింపబడబోతున్నది. అది మీకు మరింత ఆనందాన్ని కలిగించవచ్చునని అనుకుంటున్నాను. మనం ప్రత్యక్షంగా పరస్పరము చూచుకోవటానికి, మాట్లాడుకోవటానికి వీలు పడనంత కాలము ఇలాగే ఫోటోల ద్వారా చూచుకుంటూ లేఖల ద్వారా మాట్లాడుకుంటూ ఉందాం. ఈ ఉద్దేశంతోనే ఒకప్పుడు నా ప్రియమైన బాబా సురేంద్రనాథ దత్తా, డాక్టరు బాబాతోనూ మీ అందరూ ఒకచోట కూడి దిగిన గ్రూప్ ఫోటో ఒకదానిని పంపించమని చెప్పాను. ఒకసారి వాళ్లకు ఈ విషయాన్ని గుర్తు చేయండి. అంతేకాదు, మీరు కూడా దానికోసం ప్రయత్నిస్తే ప్రయత్నించవచ్చు. ఆ ఫోటోలో వ్యక్తుల పదవులను బట్టి పెద్ద చిన్న అనే వ్యత్యాసం తెలియకుండునుగాక. కొందరు నిలబడి, కొందరు కూర్చొని వివిధ భంగిమలలో అందరూ కలిసి ఉన్న ఫోటో ఏ రకమైనదైనా ఒకదానిని పంపగలిగితే చాలా ఆనందిస్తాను. సురేంద్ర బాబా, మహేశ బాబా, కైలాస చంద్రబాబా, వ్రజమోహన్ బాబా మొదలైన అందరికీ నా ఈ అభ్యర్థనను తెలియజేయగలవు. సోదరుడు ఉపేన్ మరియు వాళ్ళ నాన్నగారు కొంచెం ప్రయత్నం చేస్తే ఈ పని సానుకూల పడవచ్చు.
నా ఫోటో ఒకటి ఇప్పటికే నీ వద్ద ఉన్నది. క్రొత్త సంపటిలో మరొకటి లభ్యమవుతుంది. అదేవిధంగా మీ ఫోటో ఒకదానిని నేను అడుగుతున్నాను. దానిని చూడకుండా నిలువలేకపోతున్నాను. మీరంతా ప్రయత్నిస్తేనే నా కోర్కె నెరవేరుతుంది. నాయనా, మీరందరూ నా గౌర్ నితాయిల పారిషదులు. మీరు వచ్చినప్పుడు వారు మరొక చోట ఎక్కడో ఉండగలరా? మనం గుర్తించినా గుర్తించలేకపోయినా, చూడగలిగినా లేకున్నా వాళ్ళు మన దగ్గరనే ఉంటారు. దీనిని గురించి ఎలాంటి ఆలోచన, సందేహము అవసరం లేదు. రాజభక్తుడైన వ్యక్తి ఎల్లప్పుడూ రాజుకు దగ్గరగానే ఉంటాడు. రాజు కూడా ఆ వ్యక్తికి 1,00,000 యోజనాల దూరాన ఉన్నప్పటికీ అన్ని వేళలా అతని ఆ రాజభక్తుని సమీపంలోనే ఉంటాడు. అతనిని గురించే ఆలోచిస్తూ ఉంటాడు. బాబా, అదేవిధంగా తన భక్తుని విడిచిపెట్టి భగవానుడు ఒక త్రుటికాలం కూడా ఎక్కడో దూరంగా ఉండలేడు. బాబా, అదేవిధంగా నా నితాయి సదా మీ చెంతనే కదలి ఆడుతున్నాడు. ఒక్కొక్కప్పుడు ఆయన వ్యక్తం అవుతున్నా మీరే ఆ సంఘటనను స్వప్నం అనిగాని మరేదో అనిగాని అనుకుంటున్నారు. ఆయన శరణుగొని ఆయన చూపిన దారినే పయనించండి. ఆయనను దర్శించగలుగుతారు. మీ అనురాగమునకైన హర. కుసుమహర కుసుమహర కుసుమహర.